ప్రార్థన ప్రార్థన ప్రార్థనా మహోత్సవాలు లివింగ్ గాడ్ గాస్పల్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు Ifj ప్రార్థనా మహోత్సవాలు. స్థలం B I T company ground, Manipuram bridge పక్కన, కాకాని రోడ్, గుంటూరు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులలో, అనగా గురువారము, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు టి జఫన్య శాస్త్రి గారు, బెరాకా అపోస్తలిక్ చర్చి, విశాఖపట్నం.
ఒంటరిగా నీకు బలం సరిపోవట్లేదు, మందిరానికి రా. ఇక్కడ ప్రార్థన చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, సమర్పణలో ఉన్నారు, ప్రతిష్ఠించుకున్నారు. మోకాళ్ళ మీద పడి ఏడవడంతో మీకు పనేమి లేదు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆత్మతో నింపబడి పరవశమైపోయి దేవుని వైపు చూస్తూ దేవుడు ఏమి చూపిస్తున్నాడో వాటి గురించి మాట్లాడుతూ, దేవుడు ఏం పలికిస్తున్నాడో వాటినే పలుకుతూ, ఉచ్చరింప శక్యము కాని మూలికలతో ఆత్మ తానే మన లోపల మన పక్షముగా విజ్ఞాపన చేయుచుండగా ఒక అనిర్వచనీయమైన, అపరిమితమైన, దైవికమైన, అలౌకికమైన, పారమార్థికమైన పరలోక అనుభవాలతో సాగుతున్న ప్రార్థనలో నువ్వు కూడా పాల్పొందు.
రండి, తప్పక రండి. ఇప్పటికే మీ సంఘాలలో ఎలుగెత్తి దేశం కొరకు ప్రార్థన చేస్తున్నారు. సేవకులతో, భక్తులతో, ఆత్మీయులతో కలిసి మన భారతదేశ రక్షణ కొరకై కలిసి ప్రార్థన చేద్దాం. తప్పక రండి. ఈ సభల కన్వీనర్స్ పాస్టర్ సద్గుణ్ కుమార్ గారు, పాస్టర్ రాజశేఖర్ గారు. వివరాలకు seven three nine six zero six five nine five six, nine six seven six two nine two nine eight three. ప్రార్థనా మహోత్సవాలు, అందరూ ఆహ్వానితులే.